ఇప్పుడు మనం వివిధ రకాల వాక్యాల గురించి తెలుసుకుందాం.
సామాన్య వాక్యం రెండు రకాలు. ఒకటి క్రియా సహిత వాక్యం, రెండు క్రియారహిత వాక్యం.
క్రియా సహిత వాక్యం. క్రియా సహిత వాక్యంలో ఒక సమాపక్రియ ఉంటుంది. ఉదాహరణ, పాప పాలు తాగుతుంది.
క్రియారహిత వాక్యం. క్రియారహిత వాక్యంలో క్రియాపదం ఉండదు. ఉదాహరణ, నా స్నేహితుడి పేరు ఉదయ్.
క్రియా సహిత వాక్యం రెండు రకాలు. ఒకటి సంశ్లిష్ట వాక్యం, రెండు సంయుక్త వాక్యం. సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యంలో ఒక సమాపక్రియ, ఒకటి లేదా అంతకు మించి అసమాపక్రియలు ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. ఉదాహరణ, శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు.
సంయుక్త వాక్యం. వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక్రియలు ఉంటే అది సంయుక్త వాక్యం. ఉదాహరణ, నేను మా పాఠశాలకు వచ్చాను, నృత్యం చేశాను.